అలాంటి ఆవు మూత్రాన్ని నూట ఏడు నూట ఎనిమిది రకాలు ఉండేటువంటి ఒక పోషకాలు ఉన్నటువంటి ఆవు మూత్రాన్ని తీసుకుంటున్నాం. ఆవు పేడ, ఆవు మూత్రం ఏం చేస్తుంది అంటే ఇట్లా నిరంతరం పంపేయండి, భూమిలో రాయి రప్ప ఏదున్నా కానీ కరిగించి పాడేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. గమనించిరా ఎప్పుడైనా? ఆవు పేడ ఆవు నీళ్లు పోతూ ఉంటే రాళ్ళు రప్పలు ఉన్నా కానీ మట్టి ఎట్లా తయారైపోతుంది అంటే ఈ యొక్క భూమి మెత్తగా పరుపు మాదిరిగా తయారైపోతుంది. దానికి ఒక్కదానికే ఉంది ఆ గుణం, వేరే దానికి లేదు. ఆవు పేడ లోపట చెప్తున్నా కదా ఇవన్నీ కూడా. ఇంకొక ముఖ్య విషయం ఏంటిది అంటే, ఎప్పుడైతే భూమి పైన ఈ యొక్క ఆవు పేడ పడుతుందో వానపాములు పుట్టుకొస్తాయి. మీరు ఎప్పుడైనా చూడండి, ఆవు పేడ వేసిపోయిన తర్వాత కాలుతోటి ఇట్లానండి, ఎన్ని బొక్కలు ఉంటాయి దాని లోపట, హోల్స్ ఉంటాయా? వానపాములు అంటే ఎర్రలు, ఎర్రలు అంటాం. ఎర్రలు ఇక్కడ ఏమంటారు దాన్ని? ఎర్రలు, ఎర్రలేనా? జర్రలు, ఎర్రలు, వానపాములు. ఎట్లొస్తుందయ్యా వానపాము అని అంటే, ఈ యొక్క వానపాములను సూక్ష్మజీవులను ఆకర్షించేటువంటి యొక్క గుణం కేవలం ఈ యొక్క ఆవు పేడకు మాత్రమే ఉంది. దీన్ని ఎందుకు వాడుతున్నా చెప్తున్నా, కేవలం ఈ యొక్క ఆవు పేడకు మాత్రమే ఉంది సూక్ష్మజీవులను ఆకర్షించేటువంటి యొక్క గుణము, వేరే దానికి లేదు. అర్థమైందా? అది పేడకి ఇట్లా పడ్డదంటే దానికి ఇంత ఇన్ని పురుగులు ఉంటాయి, ఎర్రలు ఉంటాయి, భూమి అంతా బొక్కలు చేసి ఉంటుంది. ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడైతే మీరు ఈ యొక్క పేడని ఆవు మూత్రాన్ని భూమిలో వేసినప్పుడు ఎర్రలు పుడతాయి ఫస్ట్, వానపాములు పుడతాయి. ఏందయ్యా వానపాములు అంటే అసలు వ్యవసాయం భూమి లోపల మొక్కలకి దీనికి అంతటికి సెట్ చేసేది, అసలు వ్యవసాయం చేసేది అయ్యే, నాగలు దున్నేది భూమి దున్నేది అంత అయ్యే. ఈ వానపాములు ఏంటిదయ్యా అంటే భూమి లోపట పద్దెనిమిది అడుగులు పైన, పద్దెనిమిది ఫీట్ల అడుగు లోపలికి వెళ్ళి మళ్ళీ పైకి వస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళి ప వచ్చిన తోవలో రాదు మళ్ళీ, అది లోపలికి వెళ్తుంది బయటకు వస్తుంది, లోపలికి వెళ్తుంది బయటకు వస్తుంది. అప్పుడు ఏం చేస్తుంది అంటే పై మట్టిని లోపటికి, లోపటి మట్టిని పైకి తీసుకొచ్చి వదిలిపెడతా ఉంటుంది. పై మట్టిని లోపటికి, లోపటి మట్టిని పైకి తీసుకొచ్చి వదిలిపెడతా ఉంటుంది. మరి బాగానే ఉంది లోపటి మట్టి అంటే పోషకాలు ఉండేటువంటి మట్టి లోపటి ఉంటుంది, సారం తగ్గిన మట్టి పైన ఉంటుంది, పైనుంచి కిందికి వేస్తుంది, కింది నుంచి పైకి వేస్తుంది. అయితే ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మరి మొక్కలకు కానీ దీనికి కానీ పనిచేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక మట్టి ఎంత ఎన్ని ఇంచుల లోపటి ఉంటుందయ్యా? మనకి మూడు నాలుగు అంగుళాల లోపటినే ఈ యొక్క భూమి పైన ఉండేటువంటి ఒక బలం అంతా దాని మీదనే ఉంటుంది. మీకు లోపటికి పోయకొలదు బలం ఉంటుంది అనుకునేరు, అది ఉండదు. అది భూమి పైన మాత్రమే. ఒక ఉదాహరణకు మీకు చెప్పాలంటే ఒక జానెడు మందంలోనే అసలైన బలం ఉంటుంది. భూమి బలం అంతా ఆడనే ఉంది, కానీ మనం అది తెలుసుకోలేకపోతున్నాం. సేంద్రియ పదార్థం కానీ మొక్కలకు కావాల్సినవన్నీ ఆడికెళ్ళే దొరుకుతాయి.
టాప్ సాయిల్ ఏదైతే ఉందో. అందుకే చెప్తాం ప్రతి సందర్భంలో, ఎప్పుడైనా మీరు లెవెలింగ్లు చేసిన పొలం, చిన్న ఉదాహరణ చెప్తుంది, వరి కట్లు కానీ ఆ వరి మళ్ళు అచ్చుకట్లు కడతా ఉంటారు. అచ్చుకట్లు అంటే తెలుసు కదా, మళ్ళు చేస్తూ ఉంటాం. ఓకే, వరి మళ్ళు చేసేటువంటి ఒక సందర్భం లోపట మడి చేసిన తర్వాత తర్వాత పంట పండదు స్వామి, సరిగా రాదు. గమనించిరా? సగం చచ్చిపోతుంది, సగం పెరగదు. ఫస్ట్ పంట రాదు, రెండో పంట రాదు, మూడో పంట ఎప్పటి నుంచో మొదలవుతుంది. మీరు ఎంతనైనా గుమ్మరేయండి, ఎంత మసాలా అయినా వేయండి, ఫస్ట్ పంటకి అది అచ్చుక పట్టుకోదు. ఎందుకు పట్టుకోదురనైనా అంటే టాప్ సాయిల్ మొత్తం అంటే లెవెలింగ్ కోసం ఏడున్నదాన్ని ఇంత లోతుకు తీస్తాం, దీన్ని తీసుకుపోయి ఆడేస్తాం. ఏడైతే మంచి మట్టి పడ్డదో ఆడనే వస్తుంది. అందుకే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, టాప్ సాయిల్ ఏదైతే ఉందో, టాప్ సాయిల్ అంటే భూమి మీద పైన ఉండేటువంటి జానని మట్టి ఏదైందో, మీ యొక్క భూమి యొక్క బలం అంతా కూడా దేంట్లో ఉందిరా నాయనా అంటే దాంట్లోనే ఉంది. ఆ మట్టిని పోగొట్టుకోకూడదు ఎప్పుడు కూడా. That is the top soil. ఆ టాప్ సాయిల్ నిర్వహణ చేసేటువంటి పాత్ర ఏం చేస్తుంది బాబు? మన యొక్క వానపాములు చేస్తున్నాయి. వానపాములను ఎవరు తీసుకొస్తున్నారు నాయన? ఆవు పేడ ఆవు మూత్రం వేసినప్పుడు తీసుకొస్తున్నాము. ఆవు పేడ ఆవు మూత్రం ఏం చేస్తుంది? ఇంకా సూక్ష్మజీవులను తీసుకొస్తుంది. ఆ సూక్ష్మజీవులు ఏం చేస్తున్నాయి? భూమిలో ఉండేటువంటి ఒక పోషకాలని మొక్కలకు అందిస్తున్నాయి.